Hi friends, welcome back to izmartmuthu. ఈరోజు మన కిచెన్లో స్పెషల్ ఏంటంటే సో హెల్దీ రెసిపీ అండి. సో ప్రోటీన్ రిచ్ ఫుడ్ అనమాట. ఇది యాక్చువల్గా వీక్లీ వన్స్ అయినా అందరూ తినడం చాలా ఇంపార్టెంట్. పోషకాలున్న ఈ మొలకల కూర్మా కర్రీ అయితే మనం ఎలా చేయాలో చూసేద్దామండి. సో కూర్మా అంటేనే అందరి మదిలో మెదిలేది సో మసాలాలు ఎక్కువ వేస్తారేమో అని కదా. సో మనం మసాలాలు ఎక్కువ వేయకుండా తక్కువ మసాలాలతో టేస్టీగా అండ్ హెల్దీగా మొలకల కూర్మాని ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. బీపీ అండ్ డయాబెటీస్ ఉన్న పెద్దవాళ్ళే కాదండి, సో వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు కూడా ఇది హ్యాపీగా తింటే ప్రోటీన్కి ప్రోటీన్ వస్తుంది, సో వెయిట్ లాస్కి వెయిట్ లాస్ అవుతారు అనమాట. Chapati or roti or puri or white రైస్లో కూడా చక్కగా అండ్ కమ్మగా ప్రోటీన్ రిచ్గా మనం తినచ్చు అనమాట. పొట్టకు కూడా చాలా హెల్దీగా ఉంటుంది, ఎందుకంటే మనం లైట్ వెయిట్ కారాలు అన్ని తగ్గించి వేస్తాం కాబట్టి. ఇంకా ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదామా? Let's start. So gas మీద అయితే ఒక కుక్కర్ గిన్నె పెట్టుకోండి. సో ఆయిల్ అయితే ఒక 5 to 6 tablespoon of oil వేసి ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత టమాటాలోకి అయితే మనం పప్పు దినుసులు వేసుకుందామండి. 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉద్దిపప్పు, 1 టేబుల్ స్పూన్ ఆఫ్ శనగపప్పు, సో 1 టేబుల్ స్పూన్ ఆఫ్ గసగసాలు, టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు, 2 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర అండ్ ఆల్సో ఎండుమిర్చి ఒక 2 మధ్యలో కట్ చేసి వేసుకోండి. దీంతో పాటు కరివేపాకు వేసుకుందాం. మంటని మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని ఈ పప్పు దినుసులు లైట్ గోల్డెన్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే మనం ఫ్రై చేసుకుందామండి. తర్వాత లైట్ గోల్డెన్ కలర్ లో చేంజ్ అయిన తర్వాత ఆనియన్స్ అయితే ఒక 3 ఆనియన్స్, మీడియం సైజ్ ఆనియన్స్ ఇలా సన్నగా కట్ చేసి అయితే ఇందులో వేసేస్తాం. మన ఆనియన్స్ అయితే తొందరగా ఫ్రై అవ్వడానికి 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు వేసుకోండి దీంతో పాటే. ఇప్పుడు బాగా కలుపుకొని సో మంటని మీడియం ఫ్లేమ్ లోకి టర్న్ చేసుకొని ఈ ఆనియన్స్ అయితే లైట్ గోల్డెన్ కలర్ లో చేంజ్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. సో ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా చక్కగా గోల్డెన్ కలర్ లోకి టర్న్ అయిన తర్వాత 2 మీడియం సైజ్ ఆఫ్ టమోటాలు ఇలా కట్ చేసుకుని అయితే వేసుకోండి. సో సన్నగా కట్ చేసుకోండి. సో మాగిన టమోటాలు అయితే బాగుంటాయండి. అవి వేసేసుకొని ఇవి బాగా మనకి కరిగిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో దీంతో పాటే ఒక 5 to 6 వెల్లుల్లి పొట్టు తీసి గచాపచాగా కొట్టుకొని ఇందులోకి వేసేసుకోవాలన్నమాట. సో వెల్లుల్లి అయితే వేసేస్తున్నానండి. సో తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకోండి. సో తర్వాత కొత్తిమీర అండ్ పుదీనా ఫ్రెష్ గా కడిగి సన్నగా కట్ చేసుకొని అవి కూడా వేసేస్తున్నాను. ఆల్వేస్ కొత్తిమీర పుదీనా కుక్ అయ్యేటప్పుడే వేస్తానండి. So most of the cases, ఎందుకంటే ఆ కుక్ అయితే ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటది కదా. అండ్ కుక్ అయిన తర్వాత తినడం కూడా నాకు ఇష్టం అనమాట. ఓకేనా? మీకు కావాలంటే లాస్ట్ లో వేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఈ స్టేజ్ లో కూడా వేసుకోవచ్చు అనమాట. చూసారా, మన టమోటాలు మనం వేసినవన్నీ బాగా చక్కగా కుక్ అయిపోయి ఆల్మోస్ట్ టమోటాలు కరిగిపోయే స్టేజ్కి వచ్చాయన్నమాట. ఇప్పుడు మన ఫ్రూట్స్ వేసుకోవాలి. ఈ మొలకెత్తిన గింజలు నేను 4 లేదా 5 రకాలు తీసుకున్నానండి. పెసలు అండ్ అలసందలు అండ్ బఠానీ తీసుకున్నాను. వేరుశనగలు ఇలా తీసుకొని అన్ని వేసేసుకోవాలండి. మీ దగ్గర ఉండే మొలకెత్తిన గింజలన్నీ వేసి ఈ మసాలాలో ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని ఇవి బాగా ఈ మసాలాలో ఫ్రై అయ్యేలాగా ఒక 5 మినిట్స్ ఫ్రై చేయండి మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని. ఇలా చక్కగా ఒక్కసారి కలుపుకున్న తర్వాత ఇందులోకైతే 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాల పొడి కూడా వేసేసుకుందామండి. ఇందులోకి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ వాటర్ ఎంత తగినన్ని తక్కువ యాడ్ చేసుకోండి. ఈ కర్రీ కొంచెం థిక్గా ఉంటేనే బాగుంటుంది అనమాట.
మన మొలకెత్తిన గింజలు కూడా ఉడకడానికి దాన్ని దృష్టిలో పెట్టుకొని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ యాడ్ చేశాను. ఎంఎల్స్కి వస్తే 50 ml of water add చేసి చక్కగా ఒక్కసారి కలుపుకొని ఇప్పుడైతే మనం కుక్కర్ మూత పెట్టేసేయాలండి. కుక్కర్ మూత పెట్టి ఒక 5 to 6 whistles వచ్చిన తర్వాత మనం కుక్కర్ మూత తీస్తే చక్కగా ఈ మన స్ప్రౌట్స్ మొలకెత్తిన గింజలన్నీ ఉడికిపోతాయి అన్నమాట. 5 మినిట్స్ తర్వాత అయితే నేను కుక్కర్ మూత తీస్తున్నానండి. సో మన స్ప్రౌట్స్ అయితే చక్కగా ఉడికిపోయాయి చూసారా. మన మొలకల కుర్మా అయితే రెడీ అయిపోయిందండి. సో ఇది యాక్చువల్గా 100% healthy and protein rich food అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. So thank you so much for watching. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఇస్మార్ట్ ముత్తు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. So thank you so much for watching. Bye. Subscribe for more.